ఓం శ్రీ గురుభ్యో నమః. కోటి సోమవారం దీపారాధనతో శతకోటి దరిద్రాలు తొలగుతాయి. ఈ దీపారాధన ఎప్పుడు వస్తుంది? ఏ దీపాలను వెలిగించాలి? పరమేశ్వరుని వరప్రసాదం ప్రకారం కోటి సోమవారం రోజున చేసే దీపారాధనకు కోటి దీపాలు వెలిగించినంత ఫలం దక్కుతుంది. ఉపవాసం ఉంటే కోటి సోమవారాల ఉపవాస ఫలితం వస్తుంది. దానం చేస్తే కోటి రెట్ల పుణ్యం కలుగుతుంది. శివాభిషేకం చేస్తే కోటి శివలింగాలకు అభిషేకం చేసిన ఫలం దక్కుతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. మహిమాన్వితమైన ఈ కోటి సోమవారం అక్టోబర్ 30న వస్తుంది. కార్తీక మాసంలో ఈ కోటి సోమవారం నాడు దీపారాధన చేస్తే శివకేశవుల శక్తి ఏకమై శతకోటి దరిద్రాలను పోగొట్టి సకల శుభాలను, మోక్షాన్ని ప్రసాదిస్తుందని చెప్పబడింది. అయితే కోటి సోమవారం రోజున ఏ దీపం వెలిగించాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చేసే దీపారాధన కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది కనుక కోటి సోమవారం రోజున వెలిగించే దీపాలకు కూడా అత్యంత విశిష్టత ఉంది. మొదటిది నారికేళ్ల దీపం. ఈ దీపాన్ని వెలిగిస్తే కోటి శివలింగాలను పూజించిన ఫలితం కలుగుతుందని, తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయని చెప్పబడింది. రెండవది Usiri Deepam. ఉసిరికాయలో లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారని నమ్మకం కనుక ఈ మాసంలో చాలామంది ఉసిరికాయతో దీపం వెలిగిస్తారు. మూడవది ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే విశేష ఫలితాన్నిస్తుంది. కోటి సోమవారం రోజున 365 ఒత్తులతో కూడిన ప్రత్యేక దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఈ కోటి సోమవారం ఎలా ఏర్పడిందంటే, సోమవారం శివుడికి ప్రీతిపాత్రం, శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం, కొన్ని గ్రంథాల ప్రకారం సప్తమి తిథి. ఈ మూడు అంశాలు అంటే మాసం, వారం, నక్షత్రం ఒకే రోజున కలవడం అత్యంత అరుదు. ఈ కలయికను దేవతలు కూడా ఎంతో శుభప్రదమైనదిగా కొనియాడారు. పూర్వకాలంలో దేవతలు, మునులు, మానవులు ఈ కార్తీక మాసంలో కోటి సోమవారాలు పూజ చేసిన పుణ్యం లేదా వ్రతం ఫలితం దక్కేలా ఏదైనా శుభదినాన్ని నిర్ణయించాలని పరమేశ్వరుని ప్రార్థించారు. భక్తుల కోరికను మన్నించిన శివుడు కార్తీక మాసంలో తాను, విష్ణుమూర్తి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి దివ్యమైన రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా కోటి రెట్లు అధిక ఫలాన్ని ఇస్తుందని వరమిచ్చారు. అలా కోటి సోమవారం వచ్చింది. భక్తితో స్మరిద్దాం. ఓం శ్రీ గోవిందాయ నమః. ఓం నమః శివాయ.